విష్ణుప్రియ కోసం పృథ్వీ అలానే నిఖిల్ ఈ రోజు ఎపిసోడ్లో గొప్ప త్యాగం చేయబోతున్నారు. ఫ్యామిలీస్ నుంచి బిగ్ బాస్ కంటెస్టెంట్స్కు ఒక లెటర్స్ అయితే వస్తాయి. కంటెస్టెంట్స్ అంతా ఆదిత్య ఓం గారు ఎలిమినేట్ అయిన తర్వాత కాస్త డల్గా ఉన్నారు. మిడ్ వీక్ ఎలిమినేషన్ జరిగిన తర్వాత నిన్నటి ఎపిసోడ్కి సంబంధించిన షూటింగ్ మొత్తం ఈ రోజు అవుతుంది. అలానే రేపటి ఎపిసోడ్ ఏదైతే సాటర్డే ఎపిసోడ్ ఉందో ఈ రోజే షూటింగ్ అనేది స్టార్ట్ అవబోతుంది. ఎందుకంటే వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ కూడా ఈ వారం ఇంట్లోకి అడుగు పెట్టబోతున్నారు కాబట్టి ఇక వైల్డ్ కార్డ్స్ అలానే ప్రజెంట్ ఉన్న కంటెస్టెంట్స్తో రెండు క్లాన్స్గా డివైడ్ అయ్యి బిగ్ బాస్ ఈ సీజన్ 8 అనేది కొనసాగబోతుంది. అయితే బిగ్ బాస్ హౌస్లో వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ రాకముందే ఫ్యామిలీస్ నుంచి కొన్ని లెటర్స్ అనేవి కంటెస్టెంట్స్ అందరికీ రాబోతున్నాయి. అయితే ఈసారి ముగ్గురు ముగ్గురు కంటెస్టెంట్స్లో ఇద్దరు త్యాగం చేసి ఒక కంటెస్టెంట్ మాత్రమే లెటర్ చదివే అవకాశం బిగ్ బాస్ ఇస్తాడు. ఎవరైతే చివరి వరకు గమ్యం అనేది చేరుకుంటారో వాళ్ళు టాప్ 5కి వెళ్ళేటట్టు ఉంటే ఖచ్చితంగా ఆ లెటర్స్ చదివే అవకాశం వాళ్ళకి వస్తుంది. అయితే ప్రెసెంట్ ఉన్న కంటెస్టెంట్స్కి బయట చూసే జనాలు ఓట్లేస్తారా, లేకపోతే ఎక్స్ కంటెస్టెంట్స్ ఆల్రెడీ పాపులారిటీ ఉన్న కంటెస్టెంట్స్ లోపలికి వస్తే వాళ్ళకి ఓట్లేస్తారా అన్నది ఆసక్తిగా మారింది. అయితే చివరిగా వచ్చే ఈ లెటర్స్ అయినా కంటెస్టెంట్స్కు చదవాలని ఉంటుంది, కానీ త్యాగం చేయాలి అంటూ బిగ్ బాస్ చెప్పగా ఇక పృథ్వీ అలానే నిఖిల్ ఇద్దరు మాట్లాడుకొని విష్ణుప్రియకి త్యాగం చేయడానికి సిద్ధమవుతారు. హౌస్లో వచ్చే ప్రతి ఫ్యామిలీ నుంచి వచ్చే ప్రతి కంటెస్టెంట్కు ఆ లెటర్స్ అనేవి చాలా ఇంపార్టెంట్ అని చెప్పాలి. అక్కడ జర్నీ కోసం కానీ హౌస్లో ఎలా ఉంది పరిస్థితి అన్న దానికోసం ఆ లెటర్స్లో రాస్తారు. ఇక ప్రతి ఒక్క కంటెస్టెంట్ ఎమోషనల్ అయిపోతారని చెప్పాలి ఆ సిచ్యువేషన్లో. మనం గత సీజన్స్లో కూడా చాలా రకాల ఫ్యామిలీ మెంబర్స్ నుంచి వచ్చే లెటర్స్కి తగ్గ సిచ్యువేషన్స్ ఎలా ఉంటాయో అందరం చూసిందే. అయితే ఈ సీజన్లో కూడా ఆ ఎమోషనల్ జర్నీ అనేది ఈ రోజు ఎపిసోడ్లో మొత్తం టెలికాస్ట్ అవ్వబోతుంది. అయితే ఇదంతా షూటింగ్ నిన్నే అయిపోయింది. లైవ్లో కూడా నిన్నటి షూటింగే ఈ రోజు అనేది చూపిస్తున్నారే కానీ ఎట్ ప్రెసెంట్ లైవ్ అయితే కానే కాదని చెప్పుకోవచ్చు. అయితే బిగ్ బాస్ సీజన్ 8లో జర్నీ ఎంత టఫ్ ఉన్నా ముందుకు వెళ్ళాలి అనే ఆలోచనతో హౌస్లోకి ఎంట్రీ ఇచ్చిన కంటెస్టెంట్స్ అంతా వాటన్నిటిని ఎదుర్కోవాలి. అయితే నిఖిల్ వాటన్నిటిని ఫేస్ చేయడానికి సిద్ధంగా ఉన్నానంటూ చెప్తూ ఇక బిగ్ బాస్ లెటర్ని త్యాగం చేస్తాడు, ఫ్యామిలీ లెటర్ని త్యాగం చేస్తాడు. మరి దీనిపై అభిప్రాయం?